చైనాలో వేగంగా విస్తరిస్తున్న కొత్త వైరస్ హ్యూమన్ metapneumovirus భారత్లోకి ఎంట్రీ ఇచ్చింది. దేశంలో రెండో hmpv కేసులు గుర్తించినట్లు కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసింది. కర్ణాటక రాజధాని బెంగళూరులో ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ సోకినట్లు పేర్కొంది. కరోనా మహమ్మారిలా ఈ వైరస్ సైతం విజృంభిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని stock market ఇన్వెస్టర్లలో ఆందోళన నెలకొంది. దీంతో తమ పెట్టుబడులను ఉపసంహరించుకునే పనిలో పడ్డారు. ఒక్కసారిగా విక్రయాలకు దిగడంతో ఇవాళ సోమవారం జనవరి ఆరవ తేదీన బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచి sensex ఏకంగా పన్నెండు వందల పాయింట్ల మేర నష్టపోయింది. nifty యాభై సూచి దాదాపు ఒకటి పాయింట్ నాలుగు శాతం నష్టపోయింది. మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ స్టాక్స్తో పాటుగా ఇతర రంగాల్లోనూ అమ్మకాల ఒత్తిడి కనిపించింది. sensex పన్నెండు వందల మేర కోల్పోయి ఇంట్రాడే కనిష్ట స్థాయి డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల అరవైని తాకింది. ఇక nifty ఇరవై మూడు వేల ఆరు వందల దిగువకు పడిపోయింది. మెటల్, పిఎస్యు బ్యాంకులు, real estate, oil, gas, financial services కంపెనీలో భారీగా అమ్మకాలు జరిగాయి. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా షేర్లు ఏకంగా ఏడు శాతం మేర పడిపోయాయి. Bank of Baroda, H P C L, P P C L, Tata Steel, Adani Energy Solutions, P N B వంటి కంపెనీల షేర్లు నాలుగు నుంచి ఐదు శాతం మేర నష్టాల్లోకి జారుకున్నాయి. హెవీ వెయిట్ షేర్ల విషయానికి వస్తే H D F C Bank, Reliance Industries, Kotak Mahindra Bank వంటివి నష్టాల్లోనే ట్రేడ్ అవుతున్నాయి. స్టాక్ మార్కెట్ల పతనానికి కారణం stock market ఇన్వెస్టర్లు ప్రధానంగా క్యూ త్రీ ఫలితాల్లో మంచి లాభాలు ప్రకటించే కంపెనీల కోసం చూస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వారంలోనే పలు కంపెనీలు క్యూ త్రీ ఫలితాలు ప్రకటించనున్నాయి. అలాగే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన తర్వాత జరుగుతున్న పరిణామాలు, అంతర్జాతీయ భౌగోళిక అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే భారత్లోకి చైనా కొత్త వైరస్ hmpv ఎంట్రీ ఇచ్చిందన్న వార్త stock market ఇన్వెస్టర్లను షాక్కి గురిచేసిందని మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. కర్ణాటకలోని ఇద్దరు చిన్నారులకు hmpv వైరస్ సోకినట్లు గుర్తించినట్లు యూనియన్ హెల్త్ మినిస్ట్రీ ప్రకటించిన తర్వాత స్టాక్ మార్కెట్లపై ప్రభావం కనిపించింది. మదుపర్లు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. తమ పెట్టుబడులను వెనక్కి తీసుకునేందుకు మొగ్గు చూపడంతో సూచీలు కుప్పకూలాయి. కరోనా మహమ్మారి విజృంభించిన సమయంలో స్టాక్ మార్కెట్లు భారీగా పడిపోయిన సంగతి తెలిసిందే. దీంతో మళ్లీ అదే పరిస్థితులు వస్తాయేమోనని భయాలు ఉన్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.